అందరు డ్రైవర్ మిత్రులకు ఒక్కసారి మరొకసారి Hyderabad లో ఉన్న డ్రైవర్ అందరికీ ఒకసారి నమస్తే. నేను ఒక వీడియో మీకు ప్లే చేస్తున్నాను, అది చూడండి. ఆ కార్ పేరు కూడా మీకు చెప్పాను, ఎందుకంటే అంత పెద్ద బ్రాండ్ కార్ అది. ఒక చిన్న మిస్టేక్ వల్ల దాంట్లో ఉన్న మంది ఏమైందో కొద్దిగా మనం సోషల్ మీడియాలో చూసిండొచ్చు, మీరు కొందరు చూడని వాళ్ళు మన వీడియోలో చూడండి, మీకు నా ఇంకా ప్లే అవుతుంది. ఇది ఏ ఒక్క తప్పు వల్ల జరిగిందంటే, అంత పెద్ద బండి, ఆ బండి పేరు కూడా చెప్పాను, అందుకోసం మీకు ఆ లోగో చూస్తే తెలిసిపోతుంది. ఎందుకు చెప్తలేనంటే ఆ బండి పేరంటే, ఒక ఓనర్ తప్పు ఏం చేసిండంటే, అంత పెద్ద బండి పైన ఒక సీనియర్ డ్రైవర్ని పెట్టుకోకుండా ఒక సాధారణమైన కొత్తగా నేర్చుకున్న డ్రైవర్ని ఒక వన్ ఇయర్ అవుతుందో 6 మంత్స్ అవుతుందో ఆ డ్రైవర్ని ఆ బండి మీద పెట్టుకున్నాడు. అసలు ఆ బండి ఆపరేటింగ్ కానీ, ఆ బండి లెంత్ కానీ, ఆ డిస్టెన్స్ కానీ అసలు ఆ అబ్బాయికి తెలియదు. కాబట్టి నేను చెప్పే మెసేజ్ ఏం చెప్తున్నా అంటే అందరికీ నేను చూడండి, ఎప్పుడైనా సరే మీరు ఎంత పెద్ద కోట్ల కారు కొంటే ఇంపార్టెంట్ కాదు, దాని తగ్గట్టుకి మీరు ఎంత మంచి డ్రైవర్ని పెట్టుకున్నారు అనేది ఇంపార్టెంట్. ఇది నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను. దయచేసి Hyderabad లో ఉన్న ఓనర్ అందరికీ ప్లీజ్ నా రిక్వెస్ట్, మీరు ఎంత లగ్జరీ కార్ అయితే వాడతారో అంత లగ్జరీగా అంత తెలిసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వెహికల్ని పెట్టుకుంటే బెటర్. ఎందుకు చెప్తున్నా అంటే ఇది జీవితానికి సంబంధించింది. ఎందుకంటే డ్రైవర్లని పదాన్ని చిన్న తీసుకుంటారు, కానీ డ్రైవర్ మిమ్మల్ని ఇంటి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ బయటికి వెళ్ళి మొత్తం మనం ఎక్కడెక్కడ సపోజ్ రాష్ట్రం అనొచ్చు, మన Hyderabad అనొచ్చు, ఎక్కడెక్కడనో తిరిగేసి మళ్ళీ నైట్ మీకు సేఫ్గా ఇంటికి తీసుకొస్తాడు. ఆ డ్రైవర్ అనే పదాన్ని మీరు చిన్నగా తీసుకుంటున్నారు. దయచేసి అలాంటి పని చేయకండి. ఎందుకంటే మీరు ఎంత తెలివని డ్రైవర్ని తక్కువ శాలరీలో చూస్తున్నారో ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఈ యాక్సిడెంట్ చూస్తున్నారు కదా, అదే సీనియర్ డ్రైవర్ అయితే అవుతుంది కాదంటలేను, కానీ ఇంత కాదు. ఏదైతే అంత మేజర్ యాక్సిడెంట్ అయిందో అంత కాదు. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఆలోచించండి, ఆ కార్కి ఏదైతే డ్యామేజ్ జరిగిందో అది రిటర్న్ వస్తుందా? దాంట్లో మనుషులకు దెబ్బలు తాకిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు రిటర్న్ వస్తారా? ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ కార్కి డ్రైవర్కి సపోజ్ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఆ కార్ పైన సీనియర్ డ్రైవర్ ఎంత అడిగిండొచ్చు శాలరీ? ఒక 50,000 నాకు తెలిసిన కాడికి హయ్యెస్ట్. అయితే ఓనర్ ఏం ఆలోచిస్తారంటే, ఈ సీనియర్ డ్రైవర్కి 50,000 ఇచ్చే బదులు ఒక జూనియర్ డ్రైవర్ని పెట్టుకుంటే మనకు 20,000 25,000కి వచ్చేస్తాడు కదా, మనకు మనీ సేవ్ అవుతుంది కదా అని ఆలోచిస్తారు. కానీ ఇలాంటి సేవింగ్ చేసుకుంటారు అని అనుకోలేవచ్చు. కాబట్టి నా మెసేజ్ దయచేసి, నేను ప్రతిసారి Hyderabad ఏ కాదు ఎక్కడైనా సరే నా వీడియో చూస్తుండ్రైతే దయచేసి నా రిక్వెస్ట్ అందరు ఓనర్లకు, కార్ ఓనర్లకు, మీరు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్లని మీ దగ్గర ఎవరైతే సంవత్సరాల నుంచి చేస్తుండ్రో దయచేసి వాళ్ళని కూడా మీరు రెస్పెక్ట్ ఇచ్చి మీరు మంచి వాళ్ళకి శాలరీ ఇంక్రిమెంట్ చేస్తే వాళ్ళు మీ దగ్గర నుంచి ఎక్కడ పోరు. కొన్ని డ్రైవర్ దగ్గర చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అది మీరు ఇట్లా తీర్చేస్తే వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రౌడ్గా ఫీల్, వాళ్ళు ఇంకా మంచి డ్యూటీ చేస్తారు. ఇంకా ఇది నేను చెప్పకూడదు, ప్రతి దగ్గర ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి డ్రైవర్కి, అది మీరు ఫుల్ఫిల్ చేస్తే అతను ఇంకా కొద్ది మీరు మంచి చేసుకుంటాడు, ఇంకా కొన్ని రోజులు మీరు మంచిగా ఉంటాడు. Okay, thank you.